ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉత్కంఠభరితంగా జరిగాయి. మొదట ఇండియా కూటమి గెలుస్తుందేమో అన్న అనుమానం కలిగించిన చివరికి ఎన్డీఏ అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. పోలింగ్ సమయానికి కొన్ని పార్టీలు దూరంగా ఉండగా మరికొన్ని ఎన్డీఏకి మద్దతుగా నిలిచాయి. ముఖ్యంగా ఇండియా కూటమి పార్టీలకు చెందిన కొందరు ఎంపీలు క్రాస్ ఓటింగ్ చేయడం పెద్ద ట్విస్ట్ గా మారింది. తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్ కు ప్రాంతీయ సెంటిమెంట్ గా బాగా కలిసొచ్చింది. మహారాష్ట్ర గవర్నర్ గా పనిచేసిన అనుభవం, వ్యక్తిగత అనుబంధం కూడా ఆయనకు అదనపు ఓట్లు తెచ్చిపెట్టాయి. సమాచారం ప్రకారం డిఎంకే, శివసేన, కాంగ్రెస్, ఆప్, ఆర్జేడీ ఎంపీలతో కొందరు ఎన్డీఏ అభ్యర్థికి ఓటు వేశారు. ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఇరవై నాలుగు ఓట్లు రావాల్సి ఉండగా కేవలం మూడు వందల ఓట్లు మాత్రమే వచ్చాయి. అందులో పదిహేను చెల్లలేదు. మరోవైపు ఎన్డీఏ అభ్యర్థి నాలుగు వందల యాభై రెండు ఓట్లు సాధించారు. అంటే అదనంగా పద్నాలుగు ఓట్లు క్రాస్ ఓటింగ్ వల్ల వచ్చాయి. ఈ ఫలితాలపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే స్పందిస్తూ గెలుపు ఓటమి కంటే పోరాటమే ముఖ్యమని అన్నారు. అయితే తక్కువ ఓట్లు ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చాయి అన్న దానిపై త్వరలో నేతలతో ప్రత్యేక సమావేశం పెట్టనున్నట్లు తెలిపారు.